Hello welcome guys. మీ చర్చిలలో ఉజ్జీవమైన ఆరాధన సంగీతంతో ఉండాలనుకుంటున్నారా? దానికి మంచి కీబోర్డ్ కావాల్సి వస్తుంది. ఆ కీబోర్డ్లో మంచి టోన్స్ కావాలంటే మనకి MainStage సాఫ్ట్‌వేర్ తప్పకుండా అవసరం అవుతుంది. దానికోసం మనకి మ్యాక్బుక్ తప్పనిసరిగా కావాలి. అది చాలా పైసలతో కూడుకున్న విషయం. అయితే నా దగ్గర ఆల్టర్నేటివ్ ఉంది. మంచి ఐడియాతోని మీ ముందుకు వచ్చాను. MainStage టోన్స్ మీ ఫోన్లో నుంచి కీబోర్డ్కి కనెక్ట్ చేసుకొని మీరు మంచిగా ప్లే చేసుకోవచ్చు. మీకోసం ఫ్రీగా నేను మీకు అందజేస్తున్నాను. ఫస్ట్గా ప్లే స్టోర్ ఓపెన్ చేసి నేను చెప్పింది మీరు టైప్ చేయండి. ORG24 అని టైప్ చేయండి. సెర్చ్ చేయండి. యా, ORG24 app కనిపిస్తుంది కదా, దాన్ని ఇన్స్టాల్ చేయండి. రెడీ, అది ఇన్స్టాల్ అవుతుంది. ఓపెన్ చేద్దాం. ఇది అప్లికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీడియా ఫైర్లో లింక్ ఇచ్చిన త్వర త్వరగా వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోండి. క్లిక్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ అవుతుంది. నేను క్రియేట్ చేసిన టోన్స్ 541 MB ఉంది. అది జిప్లో ఉంది కాబట్టి మీరు Z archiver application download చేసుకోండి. ప్రీవియస్గా చెప్పినట్టు దానిలో ఇన్స్టాల్ చేసి ఆ జిప్ని మీరు ఎక్స్ట్రాక్ట్ చేయాలి. ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత ఆ ఫోల్డర్లోకి మనం వెళ్దాం. Yeah, MainStage tone for mobile అని ఉంది. దానిలో ఉంటే ఇవి సెట్స్ కనిపిస్తాయి. ఇవి మనం దానిలోకి ఓఆర్జీలోకి వేస్తే అయిపోతుంది. ఇవి రెండు మనం సెలెక్ట్ చేసుకొని కట్ చేద్దాం. యా, డైరెక్ట్ కట్ చేసి మనం డైరెక్ట్ డివైస్ స్టోరేజ్కి వెళ్దాం. యాక్సెస్ డినైడ్ వస్తే చెప్పండి, నేను మళ్ళీ చేస్తాను. ఆండ్రాయిడ్లోకి వెళ్ళి డాటాలో క్లిక్ చేయండి. కిందికి స్క్రోల్ చేస్తే మనకి అప్లికేషన్ది డాటా ఫైల్ కనిపిస్తుంది. కామ్స్ అది వచ్చిన తర్వాత ఫైల్స్లో నుంచి ORG click చేయండి. తర్వాత ఇంపోర్ట్ ఫోల్డర్లోకి వెళ్ళండి. దీంట్లో మనం పేస్ట్ చేయాలి. యా, అన్ని ఫైల్స్ మూవ్ చేయాలి. Okay, let's go to the application. Application click చేయండి, ఓపెన్ అవుతుంది. సో మీరు జాగ్రత్తగా చూడండి, స్టెప్ బై స్టెప్ వర్క్ అవుతుంది. మెనూ క్లిక్ చేసి లోడ్ ఎసెట్ అని వత్తండి. మనకి ఒక యాడ్ కనిపిస్తుంది, దాన్ని తప్పకుండా ఒత్తాలి. అది ఒత్తితే, అది క్లిక్ చేస్తే యాడ్ వచ్చినప్పుడు మనకి రివార్డ్ క్లెయిమ్ అవుతుంది. అప్పుడు మనం టోన్స్ దానిలోకి ఇంపోర్ట్ చేసుకోవడానికి అవసరం ఉంటుంది. సో యాడ్ వాచ్ చేయండి, మనకి రివార్డ్ క్లెయిమ్ అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ లోడ్ సెట్ వత్తండి. Click on import.
మనకు రెండు ఫోల్డర్స్ కనిపిస్తున్నాయి. దాంట్లో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి లోడింగ్ అవుతుంది. ఆ టోన్స్ అన్నీ కూడా మన దాంట్లోకి లోడ్ అయ్యాయి. ఇప్పుడు MainStage టోన్స్ ప్లే చేస్తా చూడండి. Yeah, this is great. మీ కీబోర్డ్కి ఎలా కనెక్ట్ చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. ఒక సపరేట్ వీడియో తప్పకుండా చేస్తాను. దీంతోపాటు మంచి loops, tabla loops, classical loops ఉన్నాయి. దీంట్లోనే ప్యాక్ ఉంది. మీరు మీ చర్చిలలో ఆ లూప్స్ పెట్టుకొని పాట పాడుకుంటూ మీ కీబోర్డ్కి కనెక్ట్ చేసుకొని మీరు ప్లే చేసుకోవచ్చు. Thank you. Subscribe చేసుకోండి. ఇంకా ఇది ఏఐ జనరేటెడ్ ఇమేజ్. ఇది రిక్వైర్డ్ మెటీరియల్స్. ఈ విధంగా కనెక్ట్ చేయాలి. Extra aux to aux cable mobile నుంచి కీబోర్డ్కి కనెక్ట్ చేయాలి.